సంసోను గాజా నుండి తలుపులను తన భుజాలపై ఎత్తుకుని హెబ్రోను దగ్గరనున్న కొండపైకి చేర్చెను. దీనిని మనం పార్ట్ 1లో చూశాము. తరువాత అతడు షోరేకు లోయలోనున్న దెలీలా అను ఫిలిష్తీయురాలైన స్త్రీని చూచెను. సంసోను ఆమెను ప్రేమించెను. ఫిలిష్తీయులు ఆమె దగ్గరకు వచ్చి, అతని గొప్ప బలము దేనిలో ఉందో తెలుసుకొని రమ్ము. అతన్ని బంధించి అణచగలిగితే మేమంతా నీకు 1100 వెండి నాణేలు ఇస్తాము అని అన్నారు.
నీ గొప్ప బలమెక్కడ దాగుంది? నిన్ను బంధించి బాధించే మార్గమేమిటో దయచేసి నాకు చెప్పు.
పనికి పెట్టని క్రొత్త తాళ్లతో నన్ను బంధించిన ఎడల నేను బలహీనుడనై సాధారణ మనిషిలా అవుతాను.
అని సంసోను అన్నాడు. అంతట దెలీలా సంసోను నిద్రించినప్పుడు క్రొత్త తాళ్లను తీసుకొని వాటితో అతని బంధించింది.
సంసోను, ఫిలిష్తీయులు నిన్ను బంధించడానికి వచ్చారు. వారు నీ మీద పడుచున్నారు. దయచేసి లెగువు.
అప్పుడు అతడు తన చేతుల మీద నుండి సులభంగా ఆ తాళ్లు తెంపెను. సంసోను కోసం ఫిలిష్తీయులు బయట వేచియుండిరి. అక్కడ ఉన్నవారు భయంతో వెళ్ళిపోయిరి.
నీవు నన్ను ఎగతాళి చేసి నాతో అబద్ధములాడితివి. నిన్ను దేని వలన బంధింపవచ్చునో నాకు తెలుపుము.
అని దెలీలా సంసోనును విసిగించెను. అందుకు సంసోను,
నీవు నా తల జడలు ఏడును అల్లిక అల్లిన ఎడల నేను బలహీనుడనై సామాన్య మనుష్యులలో ఒకనివలె అవుతాను.
అంతటా ఆమె సంసోను నిద్రించుచుండగా తలజడలు ఏడును అల్లిక అల్లెను. అప్పుడు దెలీలా,
సంసోను, ఫిలిష్తీయులు నీ మీద పడుచున్నారు. వారిని హతము చేయుము.
సంసోను నిద్రమేలుకొని జడలు ఊడదీసికొని పోయెను. అంతట దెలీలా ఆశ్చర్యపోయెను. అప్పుడు దెలీలా,
నీవు ముమ్మారు నన్ను ఎగతాళి చేసి నీ గొప్ప బలము దేనిలో నున్నదో నాకు చెప్పలేదు.
అని దెలీలా సంసోనును విసిగించెను. అందుకు సంసోను,
నేను గర్భము నుండి వచ్చినది మొదలు నా తల మీద క్షౌరము చేయలేదు. క్షౌరము చేసిన ఎడల నా బలము తొలగిపోయి సాధారణ మనిషి వలె అవుతాను.
సంసోను నిద్రించుచుండగా దెలీలా అతని తలను క్షౌరము చేయించి అతని బాధించుటకు మొదలుపెట్టెను.
సంసోను, ఫిలిష్తీయులు నీ మీద పడుచున్నారు. వారిని హతము చేయుము.
అయితే యెహోవా తనను విడిచి వెళ్ళెను గనుక అతడు బలహీనుడు అయ్యాడు.
అప్పుడు ఫిలిష్తీయులు అతని పట్టుకొని అతని కన్నులను ఊడదీసి గాజాకు అతని తీసుకొని వచ్చి బంధించెను. శత్రువును తమ దేవత ఇచ్చెనని ప్రజలు స్తుతించిరి.
ఈ గుడికి ఆధారముగానున్న స్తంభముల దగ్గరికి నన్ను తీసుకొని పొమ్ము, నేను వాటిమీద ఆనుకొందు. ప్రభువా, దయచేసి నన్ను జ్ఞాపకము చేసి కొనుము. ఫిలిష్తీయుల మీద ఒకేసారి పగ తీర్చుకొనుటకు సహాయము చెయ్యుము.
సంసోను ఆలయానికి ఆధారమైన రెండు మధ్య స్తంభాలను పట్టుకుని ఫిలిష్తీయులతో నేను చనిపోవాలి అని ప్రకటించి తన సర్వశక్తితో వంచెను. ఆలయం బలంగా కదిలి కూలిపోగా అందులోని ప్రజలందరూ మరణించారు. సంసోను జీవించి ఉన్నప్పుడు చంపిన వారికన్నా మరణ సమయంలో చంపిన వారి సంఖ్య ఎక్కువయింది. సంసోను పుట్టుకకు ముందే దేవునికి అతని పట్ల ప్రణాళిక ఉంది. అదేవిధంగా దేవుడు మనలను కూడా ఒక ప్రత్యేక ఉద్దేశంతో సృష్టిస్తాడు. సంసోను చాలా శక్తిమంతులు, కాని ఆ బలం అతనిది కాదు, అది దేవుని నుండి వచ్చినది. అలానే మన బలంపై కాదు, దేవునిపై ఆధారపడితేనే నిజమైన శక్తి లభిస్తుంది. అతను దేవుని ఆజ్ఞలకు అవిధేయత చూపించాడు. అపవిత్రమైనది తినకూడదని తెలిసినా సింహపు కళేబరములోని తేనెను తిన్నాడు. ఇక్కడ దేవుని ఆజ్ఞలకు అవిధేయత పతనానికి దారితీస్తుంది అని చూస్తున్నాము. సంసోను దెలీలా చేతిలో బలహీనుడయ్యాడు. అందువలన అతడు దేవునికి దూరంగా వెళ్ళాడు. దేవుని శక్తి అతన్ని విడిచి వెళ్ళింది. దెలీలా వలన అతని ప్రాణానికే ప్రమాదం తెచ్చుకున్నాడు. ఇక్కడ దెలీలా అంటే ఏది అయినా దేవునికి మనలను దూరం చేసేదాన్ని సూచిస్తుంది. అది పాపం కావచ్చు, ఆకర్షణ కావచ్చు. మన జీవితాల్లో కూడా దేవునికి దూరం చేసేదాన్ని విడిచిపెట్టాలి. లేదంటే అది మన పతనానికి దారితీస్తుంది. అలానే దేవుని ప్రణాళిక నుండి మనలను దారి మళ్లిస్తుంది. సంసోను దేవుని కన్నా తన బలాన్నే నమ్ముకున్నాడు. తన గర్వమే అతని పతనానికి దారితీసింది. కాబట్టి మనం దేవుడు ఇచ్చిన ఆశీర్వాదాలను బట్టి గర్వపడకూడదు. మన వైఫల్యాల కంటే దేవుని కృప గొప్పది. సంసోను అన్నీ కోల్పోయినప్పటికీ ఒక ప్రార్థనలో ఆయన దేవుని వైపు తిరిగినప్పుడు దేవుడు అతనికి మళ్లీ శక్తిని ఇచ్చాడు. మనమూ పశ్చాత్తాపపడితే దేవుడు క్షమిస్తాడు. తిరిగి మనలను లేపి ఆశీర్వదిస్తాడు. తన మరణం ద్వారా సంసోను బ్రతికినప్పటికంటే ఎక్కువ సాధించాడు. దేవుని వైపు తిరగడానికి ఎప్పుడూ ఆలస్యం కాదు. ఆయన మన తప్పులను సరిచేయగలడు.
సమ్సోను జీవితం ద్వారా మీరు ఏమీ నేర్చుకున్నారో కామెంట్ చేయండి. అలానే మీరు బైబిల్లోని ఎవరి చరిత్ర తెలుసుకోవాలనుకుంటున్నారో మాకు కామెంట్స్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.